నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన జేసీ అగ్రహారం పంచాయతీకి చెందిన 250 మంది వైసీపీ కార్యకర్తలు. పరమేశ్వర్ నగర్లో దారుణం. టీడీపీ కార్యకర్త మునయ్యపై గొడ్డలతో దాడి చేసిన వైసీపీ శ్రేణులు. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ మృతి చెందిన మునయ్య. ప్రజల త్రాగునీటి అవసరాల్ని తీర్చే ఆర్డబ్ల్యూఎస్ ప్రాజెక్టును నిర్వీర్యం చేస్తున్న అధికారులు. ఇష్టానుసారంగా ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేస్తున్న సిబ్బంది. రాజుపాలెం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో 6వ తరగతి ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశాలకు ఆహ్వానం. ఈ నెల 12వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు అవకాశం.
వచ్చే ఎన్నికలు 22 ఏళ్ల ప్రజాసేవకు డబ్బుకు మధ్య జరుగుతున్న యుద్ధమని మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్లోని గల నారాయణ రెడ్డి స్వగృహం వద్ద జరిగింది. ఈ సందర్భంగా నారాయణ రెడ్డి మాట్లాడుతూ వచ్చే ఎన్నికలు పూర్తిగా డబ్బుకు మరియు 22 ఏళ్ల ప్రజాసేవకు జరుగుతున్న సమరమని, ఈ సమరంలో విజయం సాధించాలంటే ప్రతి బూత్ ఇన్ఛార్జ్, బూత్ కమిటీ సభ్యులు, యూనిట్ ఇన్ఛార్జ్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు తమ విలువైన సమయాన్ని పార్టీకి త్యాగం చేయాలని కోరారు. ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ చేసిన అరాచకాలు ప్రజలకు తెలియజేయాలని, ఇక నుండి అసలైన సమరం మొదలైందని అన్నారు. ఈ సమరంలో అంతిమ విజయం సాధించాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైనికుల వల్లే పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. రేపటి నుండి శంఖారావం బ్యాట్ రిజిస్ట్రేషన్ 3 రోజుల్లో బూత్ కన్వీనర్లు తక్షణమే పూర్తి చేయాలని బూత్ కన్వీనర్లకు టార్గెట్ విధించారు. వచ్చే ఎన్నికల్లో మార్కాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవకపోతే మార్కాపురం ప్రత్యేక జిల్లా రాదని, వెలుగొండ ప్రాజెక్ట్ సరికాదు అని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని సూచించారు. ఈ సందర్భంగా సమావేశంలో పాల్గొన్న ముస్లిం సోదరులకు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ పట్టణంలో రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అనుసరించాల్సినటువంటి వ్యూహాలని మేము కార్యకర్తలతో డిస్కస్ చేసుకొని ఏ రకంగా మేము ఎన్నికల్లో ముందుకు పోవాలి, ఏ రకంగా మనం ప్రచారంలో కానీ పోతే ప్రజలను కలిసే విషయంలో కానీ మనం ఎన్నికల్లో ఏ రకంగా ముందుండాలి అనేటువంటి విషయంలో కూలంకషంగా చర్చించుకున్నాం.
రేపు గురువారం నుంచి దీన్ని కార్యాచరణలో అమల్లోకి తీసుకొని వస్తాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల సహకారంతో తెలుగుదేశం పార్టీని విజయడంకా మోగే విధంగా మా కార్యకర్తలు, నాయకుల సహకారంతో తప్పకుండా చేసుకుంటాం. తెలుగుదేశం పార్టీకి ఇక్కడ తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొని రావటం అనేది తథ్యం. ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్రజా వ్యతిరేకత, ప్రజల్లో ఈ ప్రభుత్వంపై ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యతిరేకత మరియు ఈ దుర్మార్గ ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం లేకపోవటం, పోతే జిల్లా ఇస్తానని చెప్పి జిల్లా చేద్దామన్న ఆలోచన కూడా చేయకపోవడం, పోతే వెలుగొండను 5 సంవత్సరాల్లో కూడా పూర్తి 10% ప్రాజెక్టు ఉన్నటువంటి పూర్తి చేయాల్సినటువంటి వెలుగొండ ప్రాజెక్టును 5 సంవత్సరాలు కూడా పూర్తి చేయలేకపోవటం, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రాంత ప్రజలపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే జరుగుతుంది, తెలుగుదేశం మిత్రపక్షాల ప్రభుత్వం వస్తేనే ఈ సాధ్యమవుతాయని చెప్పి ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపించడం, ఇవన్నీ కూడా నిదర్శనాలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల ప్రభుత్వం త్వరలో ఏర్పడబోతా ఉంది. 100% మార్కాపురంలో తెలుగుదేశం పార్టీని విజయం సాధిస్తుంది.
తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ బూదాల అజిత్రావు వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని 5 మండలాలకు చెందిన 550 మందికి పైగా నాయకులు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని కొలుకులు రోడ్డు నందుగల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారు. వైసీపీలో చేరిన వారు మాట్లాడుతూ సీఎం జగన్ చేస్తున్న అభివృద్ధి సంక్షేమమే తాము వైఎస్ఆర్సీపీలో చేరడానికి కారణమన్నారు. ఈ సందర్భంగా తాటిపర్తి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఉన్న వారికి న్యాయం చేయడం మర్చి వైసీపీ కార్యకర్తలకు ఫోన్లు చేసి పిలవడం మంచిది కాదన్నారు. మేము అదే పంధాలో నడిస్తే తెలుగుదేశం పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఖాళీ కావడం ఖాయమని తాటిపర్తి విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మూర్తిరెడ్డి, ఉడుముల శ్రీనివాసారెడ్డి, దొంత కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతాలకి సంబంధం లేకుండా, పార్టీలకు సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు అందించినటువంటి మహాగణుడు జగనన్న అనేది గుర్తించి ఇవాళ ప్రభుత్వంలో లేదా పార్టీలో వివిధ హోదాల్లో ఉండి కూడా ప్రజలకు సేవ చేసినటువంటి సిస్టమ్ని వారందరూ గమనించిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నటువంటి ఆ నాయకత్వాన్ని స్వాగతిస్తూ, ఈ ముందు మాట్లాడినటువంటి నాయకులు చెప్పిన విధంగా 25-30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండాని మోస్తూ తెలుగుదేశమే మా యొక్క పార్టీ అని నమ్మి కష్టపడ్డ కార్యకర్తని పట్టించుకొని నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఉందని గమనించినటువంటి వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా వారు నమ్ముకున్నటువంటి ప్రజలకి సేవ చేయాలనేటటువంటి ఒకే ఒక్క కారణంతో ఎవరైతే నాయకులుగా ఉండి ఈ రోజు వరకు వారి యొక్క గ్రామాల్లో వారి యొక్క ప్రజల్ని వారితో పాటు పార్టీ కోసం నడిపించారో వారికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది, వారితో నడిచినటువంటి ప్రజలకి మంచి జరగాల్సినటువంటి అవసరం ఉంది అనేది గుర్తించారు. కాబట్టి ఆ ఒక్క కారణం చేత జగనన్న మాత్రమే అది చేయగలడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే అది జరుగుతుందని వారు గమనించారు. కాబట్టి వారు వచ్చారు. వారందరికీ నేను స్వాగతం పలుకుతూ వారిని మన నాయకులు ఇప్పుడు మాట్లాడారో వారందరూ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానించారు. నిజంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కూడా నిజంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఈ పార్టీలో మీరందరూ రాండి, మనం అందరం కలిసి పనిచేద్దామని స్వాగతించటం అంటే సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్ళడమే అనేది మనం అందరం గమనించాలి. ఈ రాష్ట్రంలో అనేక మంది నాయకులు ఉన్నా కూడా అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి నాయకత్వం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తుంది వాస్తవం. అనేక మంది 30-40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఆ పార్టీలో ఉన్నా కానీ వారి ప్రజలకు చేసిందేమీ లేదు అని వారు గమనించారు. కాబట్టి 5 సంవత్సరాల కాలంలో మీ కుటుంబానికి ఇంత మంచి జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఇవ్వగలిగితే తెలుగుదేశం నాయకుడు ఒక్కరు చెప్పగలుగుతున్నాడా? ఈ కుటుంబంలో మీకు మంచి జరిగిందని ఒక్కరు చెప్పగలిగే పరిస్థితి లేదు. కాబట్టి అలా ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి నష్టం జరిగింది కాబట్టి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. ఇవాళ ఒక్కొక్కరు గతంలో సర్పంచ్గా చేసినటువంటి వారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి రాబోతుందనేది వాస్తవం. జగనన్న నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబడుతుందనేది వాస్తవం. ఏ విధంగా అయితే వారు వారి గ్రామాలకు మంచి చేయాలనుకున్నారో ఆ మంచి ఖచ్చితంగా జరుగుతుందనేది వారికి భరోసా.
ఎన్నికల విధుల్లో అందరూ సక్రమంగా విధులు నిర్వహించాలని, వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనకూడదని, ప్రజలను ప్రలోభాలకు గురిచేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా విలేకరుల సమావేశంలో తెలిపారు.
After the announcement of elections from the ECI, since the MCC code has begun, we are taking steps to remove all of the public hoardings పరంగా, పోస్టర్స్ పరంగా, ఎక్కడెక్కడే ఎనీ అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి పొలిటికల్ పార్టీస్కి, what ever symbols ఏమేమి ఉన్నాయో అందరికీ రిమూవ్ చేస్తాము. మొత్తం 24 అవర్స్లో అన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ It has been taken as a priority and అన్ని రిమూవ్ ఆల్రెడీ చేసాము. ఆ తర్వాత పబ్లిక్ ప్లేసెస్ 48 అవర్స్లో కంప్లీట్ చేసాము. తర్వాత 72 అవర్స్కి పరంగా ప్రైవేట్ ప్లేసెస్ కూడా క్లియర్ చేసాము. ఈ క్లియర్ చేసిన తర్వాత then next ఎవరెవరు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అది కూడా క్లియర్ చేసాము. Once we have taken the meeting with the political parties and ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, whether they have to take permission for all of the rallies ఏమేమి ఉన్నాయి, వెహికల్ పర్మిషన్స్ ఉన్నాయి, ఎలా చేస్తారా. Currently ECI is provided a Suvidha app for అన్ని all the permissions they can apply online also. So based on that, it comes to login with the RO for the encore application. It is a single window clearance ka process ఉంటుంది. It is easier for the political party also, and it becomes easier for the expenditure booking also. Similar other issues ఉంటుంది like any MCC violations కోసం as soon as any information వస్తే immediately MCC teams అన్ని పెట్టాము. అక్కడే every mandal wise MPDOs, municipal commissioners this MCC టీమ్స్లో ఉన్నారా. ఈ తర్వాత FSC teams కూడా ఉన్నాయి who are continuously moving around the constituency to find out any violation, whether ఎక్కడైనా ఫ్రీబీస్ ఇస్తారా. తర్వాత any of the government ceremonies లాగా ఉంటుంది. If something is going on that already జరిగింది ప్రాసెస్ మీద, if any political party is doing the inauguration kind of thing without any permission, which is not allowed during the MCC conduct rule prakaram, so that also will be taken as an MCC violation. Strict instructions will be taken on. Similar continuously if these volunteers గురించి కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చింది that since volunteers are also government employee, they are also given strict instructions to the panchayat secretaries that they cannot take part in any of the political party meetings and they cannot be interacting during this model code of conduct. Same instructions have been given to the political party also that they cannot deploy for their own purpose these volunteers or any of the Gram Sachivalaya or Sachivalaya employee. Similarly, each of the government officials have been given clear instructions that during this time model code of conduct they will not be having any meetings, any specific review from any of the political side of the government officials. Based on these instructions, we are taking continuously meeting with the press media also, that their side also, if the political party wants to put up an advertisement, they have to take up a prior permission regarding this. That's it. Thank you.
Sir, ఇప్పుడు దానికి ఎట్లా?
Have been given to the RTO office to immediately remove చేయాలంటే, otherwise if any complaint వస్తుంది that this auto వాళ్ళకి ఇది స్టిక్కర్స్ ఉన్నాయా, సేమ్ నంబర్స్ పరంగా any of the C vigil May people can directly complain also. Based on that, MCC team and FSC team goes there and they directly remove that stickers also. Apart from that, ఇక్కడ volunteers paranga they should not be used for any public beneficiary, adding any new beneficiary. Apart from that, whoever beneficiaries were already allotted any pension scheme paranga, those pension will still be continuing on because that is a government administration nunchi scheme. So however, these volunteers will not be used for that. Specifically Gram Sachivalayam employee mein separate Education employees ఉన్నాయా, వెల్ఫేర్ అసిస్టెంట్ ఎంప్లాయీస్ ఉన్నాయా, these employees will be distributing the pension schemes directly. These volunteers will currently be having their mobiles as of now. Still, those mobiles will stay with the volunteers, but those mobiles will be used for taking the attendance of the government employees only. Apart from that, other works, biometric keys also, eKYC, we are not taking anything. Directly, these pensioners who are already eligible beneficiary who are taking the pensions from the last months also, the same pensioners will be getting these pensions through the other staff. All the government employees, any public prajalaki, all the media personnel, all the political parties, if all of them collectively work together and prashantanga conduct election complete cheyadaniki, this is the mottam ECI ka main uddesham ide unnaya ki that there should not be no repoll, there should not be any kind of issues throughout the zero incidents ఉంటుంది. క్లియర్గా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఇది ECI ka motto gurinchi we are also trying to prepare do this thing for all this, all the other citizens we require the support. Thank you.
Kasturba Gandhi బాలికల విద్యాలయంలో 6వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశ దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు రాజుపాలెం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ ప్రిన్సిపల్ రోజ్ సులోచన తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో నూతన విద్యా సంవత్సరానికి ప్రవేశ దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు ప్రిన్సిపల్ శ్రీమతి రోజ్ సులోచన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ 2024-2025 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరంలో నూతన ప్రవేశాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, అలాగే 7, 8, 9వ తరగతుల్లో విద్య వివిధ కారణాల వల్ల ఖాళీగా ఉన్నటువంటి వాటిని పూర్తి చేస్తామని తెలియజేశారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో చదవాలనుకునే పిల్లలు అందుకు సంబంధించిన అన్ని వివరాల్ని తెలుసుకోవాలని తెలిపారు. అంతేకాక ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ దరఖాస్తులను ఈ నెల 12వ తేదీ నుండి స్వీకరిస్తున్నామని, ఏప్రిల్ 11వ తేదీ దరఖాస్తులకు చివరి రోజు అని తెలిపారు. కావున ఆసక్తి ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థినులు అందరూ నమోదు చేసుకోవాలని కోరారు.
కొమరోలు మండలం రాజుపాలెం కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం నందు 2024-25వ విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి గాను దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. ఇందుకు గాను 6వ తరగతిలో 40 సీట్లు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో 40 సీట్లు. ఇవి కాకుండా 7, 8, 9వ తరగతులలో మిగిలిపోయిన సీట్ల కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. ఈ నెల 12వ తేదీ నుంచి ఏప్రిల్ 11వ తేదీ వరకు దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్ మాత్రమే అందుబాటులో ఉంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమంటే స్టూడెంట్ మరియు parents Aadhaar xerox copies, ration card xerox, student photos 2, అలాగే bank passbook first page xerox. ఇవి మా పాఠశాలకు అందించినట్లయితే మేము స్కూల్లోనే అప్లై చేస్తాము. ఇవి కాకుండా పాఠశాలకు రాలేని పక్షంలో ఏ నెట్ సెంటర్లైనా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. దయచేసి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కాల్వపల్లి గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఆపరేషన్లు అవసరమైన రోగులకు ఆరోగ్యశ్రీ సదుపాయం కలిగి ఉండి ఆసుపత్రిలో ఉచితంగా ఆపరేషన్ చేయిస్తామని వైద్యులు వెల్లడించారు. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో కాల్వపల్లి గ్రామానికి చెందిన పలువురు ప్రజలు వైద్య పరీక్షలు చేయించుకుని ఉచితంగా మందులను పొందారు. ఈ కార్యక్రమంలో అనుమలవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు doctor Bhanukumar Reddy, Giddalur doctor Aisha, health supervisor Mutyala Prasad, ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా గిద్దలూరు మండలం గడికోట పంచాయతీలోని పరమేశ్వర్ నగర్ లో దారుణం చోటు చేసుకుంది. ఇటీవలే మునియా వైసీపీ పార్టీ వీడి టీడీపీ పార్టీలోకి చేరారు. అనంతరం ప్రజాగళం సభకు వెళ్లారు. సిద్ధం సభకు ఇతని వర్గీయులను పోనీయకపోవడం అనే నెపంతో టీడీపీ కార్యకర్త మునయ్యపై వైసీపీ వర్గీయులు నలుగురు గొడ్డలితో దాడి చేశారు. దీంతో మునయ్య తీవ్రంగా గాయపడ్డారు. తీవ్రంగా గాయపడ్డ మునయ్యను మొదట గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం కర్నూలుకు తరలించారు. పరమేశ్వర్ నగర్ కు చెందిన వైసీపీ కార్యకర్తలు అలూరయ్య రంగనాయకులు, ప్రేమ్ కుమార్, ఈశ్వరయ్యలు మునయ్యపై గొడ్డలితో దాడి చేసి సంఘటన స్థలం నుండి పరారయ్యారు. ప్రస్తుతం నిందితులు పరారీలో ఉన్నారని, ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
వద్దురా నీకు దండం పెడతారా, మా ఆయనను వదిలిపెట్టారా అని చెబుదాం అనుకున్నా నేను. ఇంతలేకనే ఈ పని చేసిర్రు నా కొడుకు. చెబుదాం అనుకున్నా సార్ నేను వచ్చి వాళ్ళకి, ఎందుకురా మీకు రాజకీయం మీరే వెళ్తులేరా, మాకు వద్దులేరా, రాజకీయాలు వద్దు ఏమొద్దు అని చెబుదాం అనుకుంటే సార్ ఇంత పని చేసారు సార్ వాళ్ళు. మునే సార్
దేనితోటి కొట్టింది?
గొడ్డలతో నరికారు సార్ వచ్చి.
ఏం విషయం ఏంది, ఎందుకని?
విషయం ఏమి లేదు సార్, వాళ్ళేమో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, వీళ్ళేమో మా ఆయన తెలుగుదేశం పార్టీ. వాళ్ళ కాడ వాళ్ళ కాడ వాళ్ళు మొన్న వాళ్ళ మీటింగ్ వేరు, వీళ్ళు మీటింగ్ వేరు, మా కడ్డం వస్తున్నారని నరికారు సార్, అంతే ఏం లేదు.
పేర్లు?
వాళ్ళు ఈశ్వరయ్య, అల్లూరయ్య, రంగనాయకులు, ఈశ్వరయ్య, ప్రేమకుమారు
ఓకే.
వెళ్తున్నారు నరికారు సార్. ఇంటికాడ పండుకోన్నాడు సార్, పండుకోండి అంటున్నాడు సార్. నాకు కూడా బాగాలేదు సార్, నాకు అమ్మవారు పోసి ఇంట్లోంచి బయటికి కూడా పోక 10 రోజుల నుంచి ఇంట్లో ఉన్నా సార్ నేను. ఈశ్వరయ్య, అల్లూరయ్య, రంగనాయకులు, ప్రేమకుమారు.
అచ్చం లేదు, ఏమి జరగలేదు. మీరు ఏం న్యాయం చేస్తున్నారు? మీరు న్యాయం ఖచ్చితంగా చేయాల్సిందే. మిమ్మల్ని కూడా వాళ్ళు కాదు, మమ్మల్ని కూడా నరుకుతారు సార్, మమ్మల్ని కూడా నరుకుతారు.
మమ్మల్ని కూడా నరకాలంటే గ్యారెంటీ ఉంది సార్.
దాంతో ఒకరు మళ్ళీ దాంతో మళ్ళీ మా ఊరు మనుషులు మళ్ళా మా ఊరు.
మా ఊరు మనుషులే సార్.
పోలీసు వాళ్ళు ఎంత టైంకి వచ్చింది?
ఏం సార్ ఇక్కడికి వచ్చినప్పుడు సార్ మేమంతా అక్కడికి రాలేదు, ఇక్కడికి మేము తీసుకొచ్చినప్పుడు వచ్చాం, అక్కడికి రాలే.
మీ ఊరికి రాలేదా?
దాంతో పెద్ద చిన్న అభిలాసు దాసు ఊరు కట్టిన పెద్ద మనిషి ఎవరు లచ్చుమయ్య వాళ్ళ లచ్చమ్మ ముందు వాళ్ళు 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 వాళ్ళకు వాళ్ళ పోతాడు పోయి
వాళ్ళ హస్తం అవన్నీ ఏం లేని వాళ్ళు అయితే చేయలేదు సార్. వాళ్ళు వాళ్ళందరి మాటలు కాదని మాటలు వాళ్ళైతే చేయలేదు.
వాళ్ళ లచ్చం
కానీ వాళ్ళందరితో మాట్లాడుకుని డీలింగ్ చేసుకొని చేసిర్రు ఈ పని.
వాళ్ళు లేదు లేదు సార్, వాళ్ళు లేదు పెద్ద లచ్చుమయ్య లేనిది.
వైసీపీ రాక్షస జాతికి చెందిన పార్టీ అని వైసీపీ చేస్తున్న హత్య రాజకీయాలను తీవ్రంగా ఖండిస్తున్నామని గిద్దలూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు.
మునయ్యని అత్యంత పాశవికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అతన్ని గొడ్డలతో దాడి చేయడం, అతను రాత్రి చనిపోవడం జరిగింది. ఈరోజు మునయ్యని అత్యంత పాశవికంగా వీళ్ళు చంపేదానికి కారణం ఏంటి? మొన్న జరిగినటువంటి ప్రజాగళం సభకి అతను పెద్ద ఎత్తున ఆ గ్రామం నుంచి జనం తరలి వచ్చారని చెప్పి వాళ్ళు కక్షభూని అతన్ని చంపడం జరిగింది. దీనికి అంతటికీ కారణం గత నెల రోజుల క్రిందటి నుంచి ఈ ప్రాంతంలో జరిగినటువంటి రాజకీయ మార్పులో భాగంగా ఉన్నటువంటి విధానంలోనే ఇది జరిగిందని నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మా నియోజకవర్గంలో ఎక్కడ కూడా హత్య రాజకీయాలకు కానీ రౌడీ రాజకీయాలకు కానీ తావులేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మార్పు చెందినటువంటి ఒక నెల కాలంలోనే ఈ విధంగా వ్యక్తుల మీద, నా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఈ రౌడీజం చేసి వ్యక్తులను హతమారుస్తూ ఉన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిందిగా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకి నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను రెండవది, ఈ మునయ్య హత్యలో ఎవరైతే సూత్రధారులు ఉన్నారో, పాత్రధారులు ఉన్నారో వారందరినీ కూడా ఖచ్చితంగా వారిని ఎవరైతే వీరందరూ ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి వ్యక్తిని కూడా ఈ యొక్క దీనిలో కఠినంగా శిక్షించవలసిందిగా నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కోరడం, డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ప్రజలకు సమృద్ధిగా ఉండాలని ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ వేడుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహ దేవస్థానం నందు గత 3 రోజుల నుండి యాగాలు నిర్వహిస్తుండగా మంగళవారం తిరునాళ్ల సందర్భంగా నవనారసింహ రాజశ్యామల యాగంలో దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నందిని దంపతులు యాగంలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వీరితో పాటు జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొని రానున్న సార్వత్రిక ఎన్నికల్లో దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్వామివారి ఆశీస్సులతో అత్యధిక మెజారిటీతో గెలవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నుసుం వెంకట్ నాగిరెడ్డి, ఎంపీపీ ప్రతినిధి బెల్లం సురేష్, మండల JCS incharge Merava Subbareddy, Kurichedu YCP town party అధ్యక్షుడు కెవి రమణారెడ్డి దంపతులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఎర్రగొండపాలెం పట్టణంలోని పలు సచివాలయాలకు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మలకు తెల్ల పేపర్లతో స్టిక్కర్లు వేసి అంటించారు. కొన్ని సచివాలయాల ఫోటోలకు తెల్ల గుడ్డలతో ముసుగులు వేశారు. అలాగే నూతనంగా ప్రారంభించినటువంటి శిలాఫలకాలకు కూడా జగన్మోహన్ కనబడకుండా స్టిక్కర్లు అంటించారు. సచివాలయాల ముందున్న పార్టీ నాయకుల ఫ్లెక్సీలను కూడా తొలగించారు. ఈ 5 ఏళ్ల కాలంలో నవరత్నాలతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి జగన్ ప్రవేశపెట్టారు. పథకాలన్నింటికీ కూడా జగన్ బొమ్మలని పథకం ఒకటంటే కూడా ఒకటి లేదని ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత విగ్రహాలతో పాటు జగన్ బొమ్మలకు ముసుగులు వేయడం సాధ్యపడడం లేదని అధికారులు వాపోతున్నారు. ఇప్పటికే రాజకీయ నేతలైన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, నందమూరి తారక రామారావు విగ్రహాలకు ముసుగులు వేశారు. మాకు రావాల్సిన రాయితీలు వేరే కులం వారు అనుభవిస్తున్నారని, బీసీలు ఎస్టీగా మారి చలామణి అవుతున్నారని తహసీల్దార్కు ఫిర్యాదు అందజేశారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలో ఏకలవ్య ఎరుకుల కుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎస్సీ రిజర్వేషన్లను నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా నుండి కొన్నేళ్ల క్రితం బ్రతుకు తెరువుకొని త్రిపురాంతకం వచ్చిన బుడగ జంగంకు చెందిన వారు ఇక్కడికి వచ్చి కులం ఎస్టీ కోయగా మార్చుకుని మాకు రావాల్సిన రాయితీని రిజర్వేషన్లను అనుభవిస్తూ ఉన్నారని, ఒక కులంలో పుట్టిన వారికి మరొక కులం సర్టిఫికెట్ ఎలా మంజూరు చేస్తారని నినాదాలు చేశారు. స్థానికులం ఎస్టీ ఎరుకల కులం వారిమే అని బేడ బుడగ జంగం వారు అప్పుడు ఎప్పుడో ఒకరు ఎస్టీగా కులం సర్టిఫికెట్ పొంది ఇప్పుడు వలస వచ్చిన వారందరికీ ఎస్టీ కోయగా కులం సర్టిఫికెట్ పొందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేసిన ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం నాయకులు త్రిపురాంతకం మండల తహసీల్దార్ శివప్రసాద్ కు వినతి పత్రాన్ని అందజేశారు. మా రిజర్వేషన్లు అక్రమంగా అనుభవిస్తున్న బేడబుడగ జంగం వారిపై విచారణ చేపట్టి మాకు న్యాయం చేసి మా హక్కులను కాపాడాలని తహసీల్దార్ను కోరారు. ఆయన ఖచ్చితంగా విచారణ జరిపించి న్యాయం చేస్తారని హామీ ఇవ్వడంతో కార్యాలయం దగ్గర సద్దుమణిగింది. ఈ కార్యక్రమంలో ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం నాయకులు, ఎరుకల కులస్తులు పాల్గొన్నారు. కొమరోల్లో 10వ తరగతి పరీక్ష కేంద్రాలను గిద్దలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ ఆకస్మిక తనిఖీ చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోల్లో సోమవారం నుండి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. అలీనగరం జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, కస్తూర్బా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, తాటిచెర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కొమరోల్లోని 3 పరీక్షా కేంద్రాల్లో మొత్తం 506 మంది పబ్లిక్ పరీక్షలు రాస్తున్నారు. ఈ సందర్భంగా గిద్దలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ పరీక్షా కేంద్రాల వద్ద ఆకస్మిక తనిఖీ చేశారు. 3 పరీక్షా సెంటర్లలో పర్యవేక్షణ చేసి పరీక్షల చీఫ్ అధికారులతో మాట్లాడారు. సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావుతో పరీక్షల కేంద్రాల వద్ద భద్రతా ఏర్పాట్లపై చర్చించి సంతృప్తి వ్యక్తం చేశారు. అన్ని పరీక్షలకు కూడా ఇలాగే గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో sub inspector Madhusudan Rao, ASI Pavan Kumar, police సిబ్బంది మరియు మహిళా పోలీసులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలో భారతదేశంలోని ఆసియా ఖండంలో నెంబర్ 1 ప్రాజెక్టుగా పేరుగాంచిన నెదర్లాండ్ ఎయిడెడ్ ప్రాజెక్టును 1981, 1982 సంవత్సరంలో ఫ్లోరిన్ నివారణ నిమిత్తం 27 కోట్లతో నెదర్లాండ్ దేశస్తులు దర్శికి 4 కిలోమీటర్ల దూరంలో నిర్మించడం జరిగింది.
ఎన్ఏపి స్కీమ్ ను ఇటీవల ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కి అనుసంధానం చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ స్కీమ్ ను ఆర్డబ్ల్యూఎస్ ప్రాజెక్టుగా పిలవడం జరుగుతుంది. అప్పటి నుండి నేటి వరకు వందలాది గ్రామాల్లో త్రాగునీటిని పంపిణీ చేస్తున్నారు. అయితే ఇది అదునుగా చేసుకున్న కొంతమంది ఆర్డబ్ల్యూఎస్ కింది స్థాయి సిబ్బంది మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు తమ చేతివాటం చూపిస్తూ ప్రజల నుండి ఆమ్యామ్యాలు తీసుకుంటూ త్రాగునీటి కొళాయిల్ని విచ్చలవిడిగా వేస్తున్నారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. గతంలో కూడా ఇదే విధంగా జరిగినట్లు ప్రజలు అక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఫ్లోరిన్ బాధితుల నివారణకు ఉచితంగా త్రాగునీరు అందిస్తున్న ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ వందలాది గ్రామాలకు ఉచితంగా నీరు అందిస్తున్నారు. అలాంటి చరిత్ర కలిగిన ఈ ప్రాజెక్టును ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయ సిబ్బంది గతంలో ఏ తప్పు జరిగినా ఆఫీసర్లు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం కింది సిబ్బందిపై చర్యలు చేపట్టి మెమోలు ఇచ్చి మందలించడం జరిగింది. గత కొంతకాలంగా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావడం లేదు. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా దర్శి మున్సిపాలిటీ పరిధిలోని పొదిలి రోడ్డు, చౌటపాలెం రోడ్డు, అద్దంకి రోడ్డులో త్రాగునీటి కొళాయిలు విచ్చలవిడిగా వేస్తున్నారు. పలు పర్యాయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ చీమ కుట్టినట్టయినా లేదని పలువురు గుసగుసలాడుతున్నారు. అదే అదనంగా అద్దంకి రోడ్లోని చెన్నారెడ్డి వెంచర్లో ఒక్కొక్క కుళాయికి 15,000 రూపాయలు తీసుకుని ఒకే రోజు 11 కుళాయిలు బిగించడం జరిగిందని ప్రజలు గుసగుసలాడుతున్నారు. అధికారులకు తెలిసినప్పటికీ అధికారులు స్పందించకపోవడం వల్ల ఆ లైన్ మ్యాన్ ఇస్తున్న తాయిలాల వల్ల ఎలాంటి చర్యలు లేవని భావిస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఉన్నతాధికారులకు ఆమ్యామ్యాలు అందుతున్నాయని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి కుళాయిలు నిలుపుదల చేసి అర్హత కలిగిన వారికి మాత్రమే త్రాగునీటి కుళాయిలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. త్రిపురాంతకం మండలం కేశనేనిపల్లి వద్ద ఈ నెల 5వ తేదీన మంత్రి సురేష్ ఎస్కార్ట్ వాహనం ఢీకొని ఓ యువకుడు మృతి చెందగా మరో వ్యక్తి తీవ్రంగా గాయపడిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా తీవ్రంగా గాయపడిన షేక్ మీరావలి కుటుంబాన్ని మండల కేంద్రంలోని జామియా మసీదు కమిటీ సభ్యులు మంగళవారం పరామర్శించారు. ఈ సందర్భంగా త్వరలో మంత్రి సురేష్ ను కలిసి ఎస్కార్ట్ వాహనం ఢీకొని తీవ్రంగా గాయపడి మంచానికి పరిమితమైనటువంటి మీరావలి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరతామన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.